పాన్ ఇండియా సినిమాలతో దుమ్మురేపుతున్న సౌత్ ఇండియా ఇప్పుడు జాతీయ అవార్డుల్లో కూడా సత్తా చాటింది. ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ మాత్రమే కాదని సౌత్ ఇండియన్ సినిమాలు ప్రూవ్ చేశాయి. కీలకమైన విభాగాల్లో సౌత్ ఇండియన్ సినిమాలు, నటులు, దర్శకులు అవార్డులు సొంతం చేసుకున్నారు. డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డులను నేడు ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన సినిమాలకు గాను కేంద్ర సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ ఈ అవార్డులను ప్రకటించింది. కాంతార చిత్రానికి గాను రిషబ్ శెట్టి ఉత్తమ నటుడి అవార్డు గెలుచుకోగా, ఉత్తమ నటిగా తిరుచిత్రంబలం సినిమాకు నిత్యా మీనన్, అలాగే కచ్ ఎక్స్ప్రెస్ సినిమాకు మానసి పరేఖ్లు అవార్డు సొంతం చేసుకున్నారు. బెస్ట్ తెలుగు ఫిలింగా కార్తికేయ టూ నిలిచింది. బెస్ట్ డైరెక్టర్గా సూరజ్ ను జాతీయ అవార్డు వరించింది. ఉంచాయి మూవీకి గాను ఈ అవార్డు సాధించారు. బెస్ట్ కొరియోగ్రాఫర్లుగా జానీ మాస్టర్, సతీష్ కృష్ణన్ ఎంపికయ్యారు. బెస్ట్ యాక్టర్ ఇన్ సపోర్టింగ్ రోల్లో పవన్ రాజ్ అవార్డు గెలుచుకున్నాడు. ఉత్తమ నటి సపోర్టింగ్ రోల్ కేటగిరీలో నీనా గుప్తా ఉంచాయి సినిమాకు అవార్డు సొంతం చేసుకుంది. Best child artist Sripath, Uttam playback singer male Arijit Singh, ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ ఫీమేల్ బాంబే జయశ్రీ జాతీయ అవార్డులను సొంతం చేసుకున్నారు. ఇక బెస్ట్ సినిమాటోగ్రఫీ అవార్డును పొన్నియిన్ సెల్వన్ వన్ సినిమాకు గాను రవివర్మ సాధించాడు. ముందు వివిధ ప్రాంతీయ భాషల్లో ఉత్తమ చిత్రాలకు మాత్రమే గుర్తింపునిచ్చి అవార్డులు ఇచ్చేవారు. అయితే సినిమాలకు పనిచేస్తున్న నటీనటులు మరియు సాంకేతిక నిపుణులకు అవార్డులు మొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై ఏడులో అందించడం మొదలుపెట్టారు. ఈ అవార్డులను feature film jury chairperson Rahul Rawail ప్రకటించారు.